ఎస్ ములుగు జిల్లాలో భూభారతి పైలట్ ప్రాజెక్టును మంత్రి పొంగులేటి ప్రారంభించారు. ధరణితో కొత్త సమస్యలు సృష్టించారన్నారు. ధరణి తెచ్చిన తర్వాత సదస్సులు ఎందుకు పెట్టలేదని ప్రశ్నించారు మంత్రి పొంగులేటి. అయితే ధరణిని బంగాళాఖాతంలో కలిపామని తొమ్మిది పాయింట్ రెండు నాలుగు లక్షల అప్లికేషన్లు పెండింగ్లో ఉన్నాయన్నారు. దేవాలయాలు, అసైన్డ్ భూములను దోచుకున్నారన్నారు.
ఎన్నికల ముందు కాంగ్రెస్ నాయకులు ధరణిని బంగాళాఖాతంలో వేస్తానని చెప్తే నిజంగా అది నమ్మి తెలంగాణ రాష్ట్ర ప్రజలు, రైతన్నలు, భూములున్న ఆసాములు తెలంగాణ రాష్ట్రంలో ఇందిరమ్మ రాజ్యాన్ని తెచ్చుకున్నారు అంటే ఆనాటి పాలకులకి ఈనాటి ప్రతిపక్షంలో ఉన్న నాయకులకి ఇంకా జ్ఞానోదయం కాకుండా రెండు వేల ఇరవై చట్టం చేసిన తర్వాత ఏ పొద్దైనా, ఏ ఊళ్ళోనైనా, ఏ వాడలోనైనా ఇటువంటి రెవెన్యూ సదస్సుని మీరు పెట్టగలిగారా? ఈ భూభారతి చట్టంలో ఏవైతే ఆనాడు తొమ్మిది లక్షల ఇరవై నాలుగు వేల అప్లికేషన్లు ఆన్లైన్లో ఉన్నాయో, ఈ ఆన్లైన్లో ఉన్న తొమ్మిది లక్షల ఇరవై నాలుగు వేల అప్లికేషన్లు న్యాయమైన ప్రతి దాన్ని చిత్తశుద్ధితో మా అధికారులు పరిష్కరించే విధంగా ఈ చట్టంలో అవకాశాన్ని కల్పించాం. అదే భూభారతి. సుమారు ఇరవై మూడు వేల మంది విఆర్ఏ విఆర్ఓ వ్యవస్థని అర్ధరాత్రి రద్దు చేసి నడి రోడ్డు మీద ఆనాడు ఆ దొరవారు పడేశాడు. పేదవాడికి రెవెన్యూ సమస్య వస్తే ఆ గ్రామంలో చెప్పట్టుకోవటానికి పదివేల తొమ్మిది వందల యాభై ఆరు రెవెన్యూ గ్రామాలలో మొదటి విడతలో ఆరు వేల పై మందిని నియమించడానికి ఆల్రెడీ నిర్ణయం తీసుకున్నాం.